సో, ఫస్ట్ సినిమాకి ఓ పక్కన ప్రొడక్షన్ అడ్జస్ట్‌మెంట్లు, ఓ పక్కన యాక్టింగ్ నేర్చుకోవటం, ఓ పక్కన డాన్సులు నేర్చుకోవటం, అందులో ఫైట్లు, ఫైట్లు కానీ రాళ్లల్లో చేస్తున్నాం.
నే-
ఎక్కడ కొట్టుకుపోతుందో, ఏం చేస్తుందో తెలియదు.
అక్కడ
మొత్తం టెన్షన్ అదంతా.
లేదు, అప్పుడు ఏంటంటే మాకు ఆ మార్షల్ ఆర్ట్ స్పిరిట్, సో ఇంకా ఈ కంఫర్ట్ జోన్ పోకుండా రఫ్ అండ్ టఫ్, భాను అయినా నేనైనా రఫ్ అండ్ టఫ్గా మేము అంటే మాట్లాడుకొని, అంటే మేము కూడా అప్పుడు అనుకుంది ఏంటంటే ఈ డూపులు గీపులు కాకుండా మనమే చేద్దాం, అది పేరు మనకే వస్తుంది.
అవును. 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 ఒరిజినల్‌గా. అవును.
సో కింద పడిన రోల్ చేసిన అలాగే నాకు భాను చేసిన సినిమాలు ఆల్మోస్ట్ ఆల్ మేము మెరుపుదాడి కానీ ఏ సినిమాలు అలాగే హార్స్ రైడింగ్ కానీ అవన్నీ మేము అలాగే చేసాం.
హ్మ్. అలాగే.
అంటే దాంతోనే మాకు ఫైట్స్ మీద ఒక క్రేజ్ వచ్చింది.
అవునవును. అవును.
అంటే అందరూ ఫైట్స్ చేశారు, బట్ సుమన్ భాను ఫైట్స్ డిఫరెంట్గా ఉన్నాయంటే natural.
అవును.
And we didn't maximum we didn't use dupes unless మరీ రిస్కీ అయిపోయి ఏదైనా హైట్ నుంచి ఏదైనా చేయాలనే తప్ప we never used అనమాట.
అవును. అవును.
సో అట్లా నాకేంటంటే my life turn to Telugu field and Kannada తర్వాత నాకు వచ్చింది, చాలా తర్వాత వచ్చింది.
కన్నడ.
మలయాళం, then Hindi, Oriya, Bhojpuri, Marathi ఇవన్నీ చేశాను.
హ్మ్. భోజ్‌పురి కూడా చేశారు. హ్మ్.
మొ- మొన్న రీసెంట్ బంజారన్ లాంగ్వేజ్, మన బంజారన్ లాంగ్వేజ్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు next Tulu I'm going to first time I'm going to do Tulu film Tulu film అంటే దాంట్లో నేనే హీరో, నేనే విలన్, రెండు అట్లాంటి డిఫరెంట్.
హ్మ్. Tulu film. Okay. హ్మ్. హ్మ్.
అదే అంటే ఇప్పుడున్న ట్రెండ్కి ఉంటున్న ఒక క్యారెక్టర్.
ఓకే. ఓకే.
అతను ఎందుకు చెడ్డవాడు, సడన్గా మంచివాడు, హెల్ప్ చేస్తున్నాడు, కానీ కొన్ని మైనస్లు ఉన్నాయి ఎందుకు అనేది స్టోరీ.
హ్మ్. ఇంత డిసిప్లిన్డ్‌గా ఉండేవాడు ఎందుకు ఆ కేసులో ఎందుకు ఇరుక్కున్నావు?
That is time అన్న. Now little come to it. ప్రతి మనిషికి టైం ఉంది. ఇప్పుడు మీకు మీ క్వశ్చన్కి డైరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలంటే మొన్న చంద్రబాబు నాయుడు గారి మీద కేసు వేశారు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు is not an ordinary person, very discipline, devotion, dedicated person, very clean person.
అవును.
అతన్ని ఇరికించారు దాంట్లో. Chandrababu Naidu says I don't know, but they say there is evidence.
అవును.
ఇప్పుడు ఏమవుతుందంటే చంద్రబాబు అంటే మీకు ఎందుకు నేను రెఫర్ చేస్తున్నా అంటే వాళ్ళంటే రెఫరెన్స్ ఇస్తే నాకు ఎక్స్ప్లెనేషన్ ఈజీగా ఉంటుంది. నా దీని ప్రకారం ఆ టైం వచ్చినప్పుడన్నా ఆటోమేటిక్గా కొన్ని సర్కమ్స్టాన్సెస్లో కొన్ని మనం వెళ్ళిపోయి మనం కూర్చుంటాం అక్కడ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకు రోజు వంద ఫైళ్ళు వస్తాయి, అన్నీ ఆయన చదవలేరు కదా, టైం తక్కువగా ఉన్నప్పుడు he will trust somebody, వాళ్ళు చెప్పింది he will do.
అవును. అవును. yeah!
That is where the mistake has happened.
హ్మ్.
ఎందుకంటే two hundred percent he will not do a mistake, but somebody else, అది కూడా నేను వాళ్ళని బ్లేమ్ చేయట్లా, అక్కడ కూడా it can be a slip, ఒక చిన్న స్లిప్ ఉండొచ్చు, ఆ టైం ఫ్యాక్టరే ఆ స్లిప్ని చేస్తుంది.
అవును. yeah! హ్మ్.
దానివల్ల ఇరుక్కున్నారు, జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, జైలుకి వెళ్ళారు, మళ్ళీ బయటకు వచ్చారు, మళ్ళీ అఫ్కోర్స్ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు.
యాహ్!
So also everybody, if even if you take C M Jaganmohan Reddy కూడా సేమ్ థింగ్, వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును. సేమ్.
సో జీవితంలో నా నాకు తెలిసిన వరకు ప్రతి ఒక్కరికి ఒక సమయం అది ఏదో ఒక రూపంలో ఒక కష్టం వస్తుంది. అది కెరియర్ ఉండొచ్చు, హెల్త్ ఉండొచ్చు, ఫ్యామిలీ ఉండొచ్చు, లేకపోతే ఒక మరణం ఉండొచ్చు, ఏదో ఉండొచ్చు. అది ఎందుకురా వచ్చింది, ఎందుకురా జరిగింది అనేది ఒక ఫీల్ అందరికి వస్తుంది. వీళ్ళకి ఎందుకు జరిగింది ఇది, ఈయనకెందుకు జరిగింది ఇది, ఎంతోమంది బయట ఉన్నారు వాళ్ళకి జరగాలి తప్ప ఈయనకెందుకు జరగాలి అనేది ఒకటి వస్తుంది. నా అంటే హారోస్కోప్ దీని ప్రకారం ఏంటంటే, నేను జైలుకి వెళ్ళాల్సిన ఒక పరిస్థితి వచ్చింది, దానికి ఒక కారణం కావాలి, దానికి ఒక కొరియర్ ఏజెంట్ కావాలి. సో ఎవడో ఒక కొరియర్ ఏజెంట్ రావడం, అంటే what I mean to say circumstance రావడం, నన్ను తీసుకెళ్ళి అక్కడ జైల్లో పెట్టిన తర్వాత చాలామంది అప్పుడు అనుకుంది ఏంటంటే ఇతను స్లేట్ అయిపోయింది, ఇంకా వీడు లేడు అయిపోయింది, వీడు శవం బయటకు వస్తుంది.
అవును.
ఎందుకంటే జైల్లో నన్ను క్లోజ్ ప్రిజన్లో పెట్టారు లోపల.
అవును. హ్మ్.
క్లోజ్ ప్రిజన్లో నేను ఉన్నప్పుడు అప్పుడు లక్కీగా అప్పుడు సీఎం గారు కరుణానిధి గారు పొలిటికల్ ప్రిజనర్గా వచ్చినప్పుడు సుమన్ ఎందుకు అక్కడ క్లోజ్ ప్రిజన్లో పెట్టారు, ఆయన మీద ఇంకా ప్రూవ్ అవ్వలేదు కదా, you have put him under detention అంతే, తీయండి బయటకంటే అప్పుడు బయటికి నన్ను
హ్మ్. హ్మ్. అవును. అవును. కరుణానిధి గారు చెప్పినాక బయటకొచ్చింది. హ్మ్.
అంటే ఆయన ఆయన ఇది ఇష్యూ చేస్తా అన్నాడు.
హ్మ్. అవును. ఓకే.
Why alone అంటే క్లోజ్ ప్రిజన్ అనేది it is only for hard core criminals.
Okay.
అంటే అప్పుడు ఆటో శంకర్ అని చెప్పి పెద్ద మర్డర్, ఆయన వైఫ్ని మర్డర్ చేసి ఇంట్లోనే సమాధి చేసి గోడ మీద సమాధి చేసి అని చేసేవాడు.
అవును. అవునవును. అవును. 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 అవును.
అతను జేపీ అని చెప్పి ఒక అతను మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ పన్నెండు మందిని చంపాడు అతను.
అయ్యో! హ్మ్.
ఇలాంటి వాళ్ళని పెడతారు, మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్, అలాంటి వాళ్ళని, అంటే భయంకరమైన శాడిస్ట్ మెంటల్ పర్వర్టెడ్ పీపుల్ని పెడతారనమాట. అక్కడ నన్ను పెట్టారు.
హ్మ్.
పెట్టినప్పుడు ఆయన ఎందుకు గుండాస్ యాక్ట్ ఆయన మీద వేసినప్పుడు గుండా సెక్షన్లో పెట్టాలి కానీ ఎందుకు అక్కడ పెట్టారని చెప్పి ఇష్యూ చేసి చేసిన దానికి ఇది ఇమీడియట్లీ తీసుకొచ్చి నన్ను రెగ్యులర్ గూండాస్ యాక్ట్ ఇది ఉంది, రెండు క్వారంటైన్ అంటారు, క్వారంటైన్ వన్ క్వారంటైన్ టూ అంటారు, దాంట్లో మళ్ళీ షిఫ్ట్ చేశారు.
హ్మ్. దానితో పాటు పెట్టారు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత నాన్ బెయిలబుల్ యాక్ట్, అది అప్పుడు goondas act non bailable.
హ్మ్. Non bailable.
ఆ నాన్ బెయిలబుల్ యాక్ట్ని ఆయన జిఆర్ రామస్వామి అని చెప్పి టాప్ అప్పుడు అడ్వకేట్, తర్వాత ఆయన అడిషనల్ సొలిసిటర్ జనరల్ అయ్యాడు.
హ్మ్.
ఆయన ఆయన జైలుకు వచ్చి నాకు ఒకటే చెప్పు సుమన్, నువ్వు చేసేవు చెప్పు, నేను దానికి ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు చేయలేదని చెప్పు, బట్ కరెక్ట్గా నాకు చెప్పు, నేను ఫైట్ చేస్తాను.
హ్మ్.
సార్ నేను ఏమీ చేయలేదు, నా దగ్గర ఆ ఏ రోజైతే వాళ్ళు ఈ ఇన్సిడెంట్ జరిగిందో I have got records that I was shooting in Bengaluru, మన బిఎల్వి ప్రసాద్తోనే షూటింగ్ చేస్తున్నాను అక్కడ.
అవును. అవును. అవును.
It is fabricated sir, complete fabricated, two hundred percent you can trust me అంటే అప్పుడు ఆయన వెళ్ళి ఫైట్ అవుట్ చేసి, ఇంకా ఇదివరకు హ్యాబిచువల్ అఫెండరే కాదు, ఆయన మీద ఒక్క పోలీస్ కంప్లైంట్ కూడా లేదు, మీరు ఎట్లా పెట్టారు అది ఇది అని చెప్పి మొత్తానికి నా మ్యాటర్ క్లియర్ చేసి first person to come out from Goondas Act in South was Suman.
హ్మ్.
against Tamil Nadu government.
హుహు.
But I got condition bail.
అవును.
So మదురైకి వెళ్ళాను.
హ్మ్.
సో మదురైలో అక్కడ ఉన్నప్పుడు మదురైలో అక్కడ చంపేస్తారు ఆయన అది ఇది అని చెప్పి ఏదో మొత్తాన్ని క్రియేట్ చేసి అక్కడ ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ దాకా ఉన్నాను, టెన్ మంత్స్ దాకా ఉన్నాను.
<chuckles> ఆ! ఇల్లు తీసుకొని ఉన్నారు.
అది చింగల్పేట.
చెంగల్పట్టు అది. ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ కండిషన్ బెయిల్ని వాళ్ళు చింగల్పేట వచ్చారు.
చెంగల్పట్టు చేసి
అంటే అక్కడ షూటింగ్ పర్మిషన్ ఇచ్చారు.
Shooting permission ఇచ్చారు.
So daily up and down వెళ్ళి రావడం షూటింగ్స్కి.
AVM రోజు.
అప్పుడు మీరు వచ్చారు.
అక్కడికొచ్చాము. మేము చాలా సార్లు వచ్చాం అక్కడికి.
అప్పుడు కాట్రగడ్డ ప్రసాద్ గారు బందిపోటు స్టార్ట్ చేయడం, ఫినిషింగ్ పిక్చర్స్ అన్ని ఫినిష్ చేసి ఏఎం స్టూడియో బౌండరీ ఇచ్చారు, అవన్నీ ఫినిష్ చేశారు.
ఆ! బందిపోటు చేశారు. ఏవీఎం స్టూడియో కూడా ఒకటి తీసి మారుతి.
I complete all the pictures. అలా స్లోలీ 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 ఇది అయిపోయి తర్వాత ఎవ్రీథింగ్ బికేమ్ న్యూట్రల్.
ఆ!
అంటే నాకు దానికి సంబంధం లేదు, అన్నెసరీ I was implicated అని చెప్పి ఇది వచ్చేసి సరే కేసు అయిపోయింది. బట్ కెరియర్ అక్కడ డ్యామేజ్ అయిందిగా.
బాగా డ్యామేజ్ అయింది.
సో ఇప్పుడు ఏంటి, కెరియర్ కంటిన్యూ చేయాలా వద్దా? నేను ఎట్లా డిసైడ్ చేస్తాను? సినిమాలు వస్తే నేను కంటిన్యూ చేస్తాను, నేనుగా I cannot produce, I didn't have money.
చేస్తాం. అవును.
So చేయాలా వద్దా అన్న సమయంలో లక్కీగా నాకు తెలుగు ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ వచ్చి, and I was also fit person.
హ్మ్. హ్మ్. అవును.
నాకు దేవుడి దేవాలు ఎక్కడ నా ఫేస్ కానీ అది కానీ ఏమి డ్యామేజ్ అవ్వాల. ప్లస్ ముఖ్యంగా అప్పుడు రిలీజ్ అయిన సినిమాలు అన్నీ హిట్.
అవును. వరుసగానే.
నేను జైల్లో ఉన్న టైంలో రిలీజ్ అయిన సినిమాలు అన్నీ హిట్.
అవును.
అంటే ప్రజల సపోర్ట్ నాకు ఉందని నాకు తెలిసింది, వాళ్ళకు తెలిసింది, బయ్యర్స్కు తెలిసింది.
అవును.
సో వన్స్ అగైన్ కెరియర్ని స్టార్ట్ చేశాను.
కెరియర్.
కానీ జైల్లో ఉన్నప్పుడు నా అంటే పక్క రూమ్ అంటాం, పక్క రూమ్లో ముగ్గురు నక్సలైట్స్ అప్పుడు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని వెల్లూరు దగ్గర వాళ్ళని పట్టుకున్నారు.
హ్మ్.
వాళ్ళు అంటే బాగా సీనియర్ నక్సలైట్స్ అనమాట.
హ్మ్.
సో అప్పుడు కొంచెం వాళ్ళతో కొంచెం డిస్కషన్ మాట్లాడడం అని జరిగింది.
హ్మ్.
సో కొంతవరకు నా మైండ్ కొంచెం బ్రెయిన్ వాష్ అయింది.
హ్మ్.
అంటే ఈ లెఫ్టిస్ట్ దీనికి ఆ ఐడియాలజీ, వాళ్ళ వే ఆఫ్, వాళ్ళు చాలా వెరీ స్ట్రాంగ్ వాళ్ళది లెక్చర్, వాళ్ళ way of induction and asking for justice, asking for freedom.
ఐడియాలజీ. హ్మ్. okay. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా ప్రొసీడింగ్స్ అన్నీ వాజ్ రాంగ్, నన్ను ఇరికించిన ఇవన్నీ రాంగ్.
అవును.